Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil ఒక ఎకరం ఏడు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nadikuda Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bundh వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. డామర్ రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది ల్యాండ్కు. ఎకరం ల్యాండ్ అయినా కూడా డామర్ రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మీరు, చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకేనా, చూస్తున్నారు కదా మీరు, ఇది వీడియో అనమాట, కంప్లీట్గా ల్యాండ్ వీడియో. మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, అలాగే మర్రిగూడెం నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కంప్లీట్గా డామర్ రోడ్ బిట్టు, డామర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది మంచిగా. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి ఎకరం ఏడు ఒక ఎకరం ఏడు గుంటలు కలుపుకొని ముప్పై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో బోర్ కానీ వాటర్ కానీ అయితే లేదు. బోర్ వేసుకుంటే వాటర్ అనేది పడుతున్నాయి. దీంట్లో ప్రజెంట్ అయితే బోర్ లేదు ఫ్రెండ్స్. ఇది Dambar Road Bit, Red Soil, ఒక ఎకరం ఏడు గుంటలు, టోటల్ ప్రైస్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకున్నా, అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ ఉన్న మాత్రమే పంపించండి. మన DEVA PROPERTIES YouTube ఛానల్లో మీ ప్రాపర్టీ వీడియో నేను దాని డీటెయిల్స్ పెట్టి తొందరగా సేల్ చేపిస్తాను. ఓకేనా, thank you thank you for watching this video friends.